Hi hello అందరికీ నమస్తే. నేను మీ కరాటే కళ్యాణి. తగ్గేదేలే, it's my show. మీరు చాలా చాలా ఎపిసోడ్స్ చూశారు, చాలా చాలా బాగా మీ అందరి ఆశీర్వాదం కూడా అందుకుంటున్నాను. ఇంత మంచి ఆశీర్వాదం అందుకుంటున్నందుకు చాలా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాను, అందుకే మాటలు కూడా తడబడుతున్నాయి. సో ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా వ్యవహరిస్తున్న వారు సిక్స్ జేవిఆర్ వారు. ముప్పై సంవత్సరాలు పైబడి ఆయన ఎంతో మంది తలరాతను మార్చారండి. ఉచితంగా జ్యోతిష్యం చెప్పడమే కాకుండా ఒక ఆస్ట్రాలజర్, ఒక జమాలజీ, అలాగే ఒక న్యూమరాలజిస్ట్గా ఆయన ఎంతో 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 మంచి ఉన్నతమైన వ్యక్తిగా పేరుగాంచారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. ఆయననే రత్నాల కింగ్ అని కూడా మనం పిలుచుకుంటూ ఉంటాం. నిజమండి, దానికి నేనే విట్నెస్. ఎందుకంటే నేను కూడా వెళ్ళి జాతకం చూపించుకున్నాను. చాలా యాక్యురేట్గా చెప్పేవాళ్ళు తక్కువగా ఉంటారు. అందులో లక్ష్మీ గణపతిరావు గారిని కూడా మనం పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఏదైనా సమస్య ఉంటే ఇంకెందుకు మీకు చింత, సిక్స్ జేవిఆర్ ఉండగా అంటున్నారు లక్ష్మీ గణపతిరావు గారు. వెళ్ళండి, మీ తలరాతను మార్చుకోవడానికి మంచి రత్నాన్ని తీసుకోండి, మీ జాతకాన్ని ఉచితంగా చెప్పించుకోండి. ఖచ్చితంగా మీరు మీరు సాటిస్ఫై అవుతారని నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను. ఈనాటి మన గెస్ట్ విషయంలోకి వస్తే, మీరు చాలా మందిని చూడగానే ఏ భలే ఉందిరా బొమ్మలా అనిపిస్తుంది కదా. అలా అమ్మాయిని చూడగానే ముద్దు ముద్దుగా చబ్బి చబ్బిగా ఆ బుగ్గలు చూస్తే ఇలా ఒకసారి పట్టుకొని మనకి అలా అనాలి అనాలనిపిస్తుంది కొంతమంది. నాకైతే ఖచ్చితంగా పిసికేయాలనిపిస్తుంది అమ్మాయిని. సో ఆ అమ్మాయి పాట కూడా అంతే బాగుంటుంది. ఎందుకంటే అందరూ ఆర్టిస్టులే కాదు, సింగర్స్ని కూడా మనం చేస్తున్నాం ఇంటర్వ్యూస్. అందులో అస్సలు చూడగానే ఏంటి పొగరగా ఉంది అమ్మాయి అనుకుంటాం, కానీ అమ్మాయితో మాట్లాడితే చాలా చాలా క్యూట్ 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 బేబీ అనిపిస్తుంది. ఆ అమ్మాయి పాట మీ అందరికీ బాగా తెలుసండోయ్. ఒక్క పాట మాత్రం చెప్తాను, బాహుబలిలో ఆమె పాట పాడింది. ఆ పాట నేను పాడితే బాగుండదు, ఆమెతోనే పాడిస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, చాలా చాలా చెప్పాలంది అమ్మాయి గురించి. అమ్మాయి ఎన్నో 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 కార్యక్రమాల్లో సింగర్గా విన్నర్గా ఉంది. సో అమ్మాయితో మాట్లాడిన తర్వాత ఇంకా ఇంకా విషయాలు తెలుసుకుందాం. నా సుత్తి కన్నా ఆ అమ్మాయితో మాట్లాడిస్తేనే బాగుంటుంది కాబట్టి welcome చెప్పేస్తున్నా. క్యూటెస్ట్ బేబీ, నా చాలా చాలా ఇష్టమైన ఒక చెల్లెలు, సో దామిని భట్ల, welcome అమ్మా, welcome to my show.
<laughs> Thank you. Thanks అండి. Thank you so much. Thank you so much. Wonderful introduction.
నాకు ఈ షోలో నాహం కర్త హరిం కర్త హరియేవ కేవలం అని ఇది చెప్పి భగవద్గీత మీకు చాలా ఉపయోగపడాలని తల్లిదండ్రులు చెప్పిన ఈ భగవద్గీతలో మంచి శ్లోకాలు మీరు చదువుకొని ఉంటారు.
వా, సూపర్.
ఇక్కడ మాకు మంచి కీర్తనతో మొదలు పెడితే,
తప్పకుండా, షూర్ షూర్. Thank you. ఇది చాలా thoughtful gift. Thank you so much. అంటే నా దగ్గర భగవద్గీత ఇంత పెద్దదైతే లేదు.
అది గోరఖ్పూర్ వారిది, చాలా చాలా అథెంటికేటెడ్.
ఆహా, okay
వేరే ఏవి చదివినా చదువుకున్నా ఇది చదవాలమా. ఇది చాలా అంటే మీకు ఖచ్చితంగా గోరఖ్పూర్ వారిదే తీసుకోవాలి.
okay,
మనం ఏం తీసుకున్నాం, రామాయణం, Mahabharatam, ఈ Bhagavad Gita.
nice. Thank you so much. Thanks lot.
సరే, భగవద్గీత గురించి ఆ మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఏదైనా ఒక మంచి దేవుడి కీర్తనతో మొదలు పెడదాము. ఏదైనా మీకు ఇష్టమైన.
భావయామి గోపాలబాలం మనసేవితం తత్పదం చింతయేయం సదా. భావయామి గోపాలబాలం మనసేవితం తత్పదం చింతయేయం సదా. భావయామి గోపాలబాలం మనసేవితం తత్పదం చింతయేయం సదా. యా,
నిజంగా ఒక డివైన్ అలా ఎక్కడికో, నిజంగా ఇది ఎన్నిసార్లు విన్నా కూడా ఈ కీర్తన చాలా చాలా బాగుంటుంది అసలు.
నీ కీర్తన అవును. Yes,
నిజంగా ఎంత బాగుంటుందో, ఎవరి నోట విన్నా కూడా గోపాల బాలం అన్నందుకో ఏమో మరి Gopala అనంగానే అసలు ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా ఉంటుంది.
yeah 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 yeah
నిజంగా సూపర్ అమ్మా, చాలా బాగా పాడావు. అసలు ఫస్ట్ నీకు చిన్నప్పుడు ఏ ఏ ఇయర్లో సంగీతం మీద ఇంట్రెస్ట్, మీ మదర్ ఫాదర్ మీ ఫ్యామిలీ గురించి కొంచెం చెప్పు.
thank you. సో మేము కాకినాడలో పెరిగాం. నేను పుట్టిన తాడేపల్లిగూడెం, బట్ పెరిగింది కాకినాడ రాజమండ్రిలో. సో మేము కాకినాడ ఆశ్రమ్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నప్పుడు ఆ, మా అమ్మ మా నాన్న, మా అమ్మ పేరు శ్రీజాన్సీ, నాన్నగారి పేరు రాధాకృష్ణ. ఆ, మా నాన్న సైడ్ మ్యూజిక్ ఉంది ఫ్యామిలీలో. మా తాతయ్య గారు సుసర్ల దక్షిణామూర్తి గారు.
నేను అదే అడుగుదాం అనుకున్నా, మీరే చెప్పేశారు. <laughs> మన Nartanasala music director కదా.
So yes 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 so మా నాన్నమ్మ గారు సుసర్ల దక్షిణామూర్తి గారు బావ మరదళ్ళు అనమాట.
yes,
సో కొంచెం బ్లడ్లో కొంచెం మ్యూజిక్ ఉంది. స్కూల్లో మామూలుగా కరాటే, తర్వాత మ్యూజిక్, డాన్స్, బోల్డ్ అన్ని రకాలు ఉండేవి ఎక్స్ట్రా యాక్టివిటీస్.
<laughs> నేర్చుకున్నారా? కరెక్ట్.
సో మా అక్కకి ఫస్ట్ మ్యూజిక్తో మొదలు పెట్టారు. మా అక్క బాగా పాడేది, తర్వాత మౌనిమ.
అక్క పేరు మౌనిమ.
సో నాకు కూడా వస్తుందేమో అని చెప్పి నన్ను కూడా ట్రై చేశారు. ఇద్దరం ఇంకా స్టార్ట్ చేసాం. ఇది కాకినాడలో ఆకుండ సత్యవతి గారి దగ్గర ఫస్ట్ సరిగమప, లైక్ ఫస్ట్ బేసిక్స్ ఆవిడ దగ్గరనే స్టార్ట్ చేసాము.
ఓ ఆకు
దాని తర్వాత హైదరాబాద్ మూవ్ అయిపోయాం బెటర్ మ్యూజిక్ ఆపర్చునిటీస్కి, ఎడ్యుకేషన్కి. సో ఇంకా అక్కడి నుంచి చాలామంది గురువులు మారుతూ వచ్చారు. డివి మోహనకృష్ణ గారు, ఎన్సి మూర్తి గారు, తర్వాత ఇప్పుడు ప్రజెంట్గా you know K Ramachari sir and doctor Vayodarsu Balasubrahmanyam గారు.
ఓ
సో తర్వాత వెస్టర్న్ నేర్చుకున్నాము. సో అలాగా మ్యూజిక్ అంటే ఎక్స్పోజర్ వరల్డ్కి, మ్యూజిక్కి, డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజిక్ ఎక్స్పోజర్ పెరిగే కొద్దీ గురువులు మారుతున్నారు. బట్ స్టార్టింగ్ బేసిక్ సీడ్ అయితే కాకినాడలో అన్నమాట. యా,
ఓకే ఓకే పుట్టి పెరిగిందంతా కాకినాడలోనే.
నేను పుట్టిన తాడేపల్లిగూడెం.
తాడేపల్లిగూడెం నుంచి కాకినాడ షిఫ్ట్ అయ్యారా? నాన్నగారు ఏం చేస్తారు?
షిఫ్ట్ అయ్యాం. My dad is a H R, H R అనమాట. చాలా ప్రైవేట్ కంపెనీస్కి హెచ్ఆర్ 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 కింద చేసి now he is general manager. But general last thirty years నుంచి he was HR అనమాట. He was into H R.
Okay. అమ్మ అసలు అమ్మ నోట్లో చూడిపడ్డట్టుగా ఉంటారు మీరైతే కదా.
Yeah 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 yeah
colour అమ్మ అమ్మ కలరు అన్ని అసలు వితౌట్ మేకప్ ఇంత అందంగా ఉంటే పక్కనున్న వాళ్ళందరూ మేకప్ వేసుకోవాల్సి వస్తుంది.
<laughs> అయ్యో, <laughs> it's okay. Yeah,
నిజంగా క్యూట్ బేబీ. నిజంగా నీ బుగ్గలు ఇట్లా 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 అనాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే అలా అనిపిస్తుంది.
Thank you అండి, thank you. A
లేదు లేదు లేదు, మంచి కాంప్లిమెంట్ కదా.
<laughs> yeah yeah
so ఏంటంటే మన మనసు ఎంత ప్యూర్గా ఉంటే మన ఫేస్ అంత గ్లోగా ఉంటుంది. ఇదైతే నేను నమ్ముతాను కదా, Agree కదా?
కరెక్ట్, I I agree. Yeah, yes yes.
yes. ఎందుకంటే నేను నిన్ను చూసినప్పుడు కొన్నిసార్లు కొన్ని టాపిక్స్లో నాకు నేను మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
అసలు ఈరోజు నేను ఎందుకు వచ్చాను మీ ఇంటర్వ్యూకి, దానికోసమే వచ్చాను.
అవునా?
మీరు ఫోన్ చేసిన వెంటనే నేను అసలు ఓకే వెళ్దాం, at least I have a good conversation with మీ మీతో. సో I I నాకు కూడా మా అమ్మకి చెప్పాను ఇలాగా కళ్యాణ్ గారు కాల్ చేశారు అంటే వెళ్తున్నావా అంది. ఆఫ్ కోర్స్ వెళ్తున్నానని చెప్పాను. సో యా,
అమ్మ నాకు ఫేస్బుక్ ఫ్రెండ్, కనిపిస్తారు, మాట్లాడతారు.
అవునవును తెలుసు తెలుసు. యా యా
బిగ్ బాస్కు వెళ్ళినప్పుడు ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యారు, వెళ్ళిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు?
అసలు ఎందుకు వెళ్ళానని ఫీల్ అయ్యాను. అది వెళ్ళినా వెళ్ళకపోయినా ఒకటే, అంటే డబ్బులు వస్తాయి, మీకు తెలిసిందే, మీరు కూడా వెళ్ళారు కాబట్టి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మెచ్యూరిటీ అన్నది చాలా తక్కువ మందిలో ఉంటుంది. సో ఆ హౌస్లో కొంచెం మెచ్యూర్డ్ మెచ్యూ పోనీ అంటే ఇన్ జనరల్గా మెచ్యూరిటీ పక్కన పెట్టేద్దాము, మామూలుగా కూడా ఒక కూర్చొని మామూలుగా కాన్వర్జేషన్, అది గొడవ అవ్వకుండా కాన్వర్జేషన్ అయ్యేలాగైతే లేదు. అందరూ కొట్టేసుకుంటున్నారు, అందరూ you know టీఆర్పీల కోసము లేకపోతే ఆ you know ఆ స్క్రీన్ స్పేస్ ఫుటేజ్ కోసం ఫుటేజ్ కోసం చాలా చేసేవారు.
ఫుటేజ్ ఫుటేజ్
ఆ థర్డ్ వీక్ నేను బయటకు వచ్చాక నిజంగా I felt really happy తెలుసా. ఎందుకంటే ప్రాబ్లం ఏమైపోతుందంటే the more you stay ఆ ఇంట్లో మన మనం మనం బ్యాడ్ అయి మనం సరే బ్యాడ్ అయిపోతాం అది పక్కన పెట్టేస్తే నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు కూడా సింగర్ దామిని అని గుర్తుపెట్టుకోరు, బిగ్ బాస్ దా Damini అని గుర్తుపెట్టుకుంటారు.
మనం బ్యాడ్ అవుతూ ఉంటాం. Bigg Boss, yes yes.
So నాకు I didn't want that. Singer Damini అంటే సింగర్ దామిని, బిగ్ బాస్ వెళ్ళి వచ్చింది ఓకే, బట్ అది ఒక ట్యాగ్ లాగా అవ్వకూడదని నేను అనుకున్నా. సో సో బయటకు వచ్చేసాక I felt happy. కొంతమంది, చాలామంది స్టార్టెడ్ ఫాలోయింగ్ మీ, ఒక్కొక్క group of people, new followers వచ్చారు. అవన్నీ హ్యాపీయే. కాకపోతే ఆ ఇంట్లో నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేశారో నాకు అర్థం కాలేదు అసలు. In the very first place నేను ఎందుకున్నాను అక్కడ నాకు అర్థం కాలేదు. నేను పెద్ద గొడవలు పడే టైపు కాదు, నేను అరిచే టైపు కాదు. అసలు అసలు నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారో నాకు అర్థం కాలేదు బేసిక్గా.
అంటే మీరు అందంగా ఉంటారు, డ్రెస్సింగ్ ఏదైనా వేసుకోగలగా ఇది ఉంది, మీరేంటంటే డ్రెస్కి రిస్ట్రిక్షన్స్ ఉండవు, దానికి కావాల్సింది వాళ్ళకి అదే.
ఏముండవు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే చబ్బీగా అందంగా ఉంది అమ్మాయి, అట్రాక్టివ్గా ఉంది, అక్కడ ఏదైనా మీకు వస్తుందేమో నడుస్తుందేమో అనుకున్నారు, అది అది వాళ్ళు బోల్తా పడ్డే అక్కడ.
అదే అదే నడుస్తు అదే అదే నడుస్తుంది అనుకున్నారు.
అది ఉంటే ఇంకెక్కువ రోజులు ఉండేదాన్ని అమ్మ నువ్వు, అది నువ్వు చేయలేకపోవడం.
యా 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 అదే అదే నడిచేలాగా లేకుండే ఎవరు అక్కడ.
నచ్చలేదు నాకు ఎవరంట. అవును, నీకు నచ్చాలంటే క్వాలిటీ కాదు, నీ బాగా క్రష్ ఇష్టం అంటే ఎవరు, ఎట్లా ఉండాలి, ఇలా నచ్చాలి అంటే అబ్బాయి?
నాకు అంత నాకు పెద్ద కనెక్ట్ కాలేదు ఎవరు ఆ యాంగిల్లో. అబ్బాయిలు నచ్చాలంటేనా ఎక్కువ అతిగా మాట్లాడకూడదు. చాలా చాలా ఎలా అంటే స్మార్ట్గా ఉండాలి. జస్ట్ చాలా స్మార్ట్గా ఉండాలి.
అబ్బాయిలు జాగ్రత్త వినండి అందరూ.
స్మార్ట్గా ఉండాలి, అన్ని పనులు వచ్చి ఉండాలి. నా నేను నేను అబ్బాయిని, నేను నేను ఆ పని చేయను, నాకు వండడం రాదు, సమానత్వం ఉండాలి.
ఎందుకు మనం పని చేయమా? సమానత్వం ఉండాలి.
తర్వాత రెస్పెక్ట్ ఉండాలి, నోరు జారకుండా. అంటే ఏ ఇప్పుడు నా నన్ను నేననే కాదు, నా ముందు ఇంకొక అమ్మాయి గురించి మాట్లాడుతున్నా అదా అంటే కూడా నాకు మండిపోద్ది. కొంచెం రెస్పెక్ట్ ఉండాలి. ఆ తన ఆ అమ్మాయా ఏమో నాకు ఆ అమ్మాయి నచ్చదు అన్నంత వరకు ఓకే, అదా అదే వేస్ట్ది.
అంటే ఎవరిని సింగిల్ అంటే సింగులర్ అట్లా తీసుకోవద్దు, ఏకవచన సంబోధం.
అండ్ ఎందుకంటే రేపు పొద్దున్న నా గురించి రేపు పొద్దున్న నా గురించి కూడా తను అలానే మాట్లాడచ్చు కదా.
ఓకే, గాట్ I got it.
అలా రేపు పొద్దున్న ఏమైనా అయ్యింది సరే వి వి సెపరేటెడ్, తను నా గురించి అలా మాట్లాడడాన్ని ఇదేంటి? సో బేసిక్గా జనరల్గా ఉమెన్ అంటే రెస్పెక్ట్, తర్వాత స్మార్ట్గా ఉండాలి, మంచి స్టైలింగ్ బట్టలు బాగా వేసుకోవాలి, కొంచెం క్లీన్గా ఉండాలి, రోజు స్నానం చేయాలి.
అది
మరి అది మరి బేసిక్ ఏమో.
అది ఎవరైనా చేస్తారు,
లేదు లేదు, కొంతమంది బ్యాచిలర్స్ చేయరు తెలుసా, స్నానాలు చేయరు, వాళ్ళు క్లీన్గా వాళ్ళు క్లీన్గా ఉండరు.
అది కూడా ఉందా? అర్రే బాబాయ్, సెంటు కొట్టుకుని వస్తారా బయటికి? ఏమయ్యా చేస్తున్నారు మీరు అంతా?
మీరు ఒకసారి మీ ఆఫీస్లో పోల్ పెట్టండి, ఈరోజు ఎవరు స్నానం చేసి వచ్చారు అని, మీకు అర్థమవుతుంది.
ఇంక ఇది కూడా నీ కొత్త విషయం రివీల్ చేశావు నాకు.
కొత్త
నేనేదో అట్లా కాదు నీట్గా సెంట్లు వేసుకొస్తారు అనుకున్నాను, కానీ ఇట్లా ఇది కూడా ఉందా?
యా యా కొంచెం మంచిగా కనిపించాలి.
హైట్ ఉండాలా లేకపోతే హైట్ ప్రాబ్లం లేదా?
ఫిజికల్గా నాకు పెద్ద ఇవేం లేవండి, నల్ల తెలుపు నలుపు పొడుగు పొట్టి అవేమి, లావు సన్నం అవి అసలు నాకు అసలు ప్రాబ్లమే కాదు. Should should look, నోరెప్పితే అబ్బా he's a very smart guy అనేలాగా ఉండాలి.
అలా ఎవరైనా ఎదురయ్యారా?
ఆ! ఎద- బానే ఎదురయ్యారు ఒక ముగ్గురు నలుగురు.
మరి ఎందుకు బ్రేకప్ అయింది?
అయ్యో!
ఎదురైనప్పుడు బ్రేకప్ ఎందుకు అయింది?
అంటే బాగా ఎక్కువ తెలిసేసుకోవడం మూలాన బ్రేకప్ అయింది.
అంటే ఎక్కువ రోజులు ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్ కూడా ఉండకూడదు, వెంటనే పెళ్లి చేసేసుకోవాలన్నమాట.
ఆ, కొంచెం లేట్ అయిందండి ఆ విషయంలో.
అంటే ఈసారి అయినా సరే కొంచెం ఆచి తూచి వెంటనే చేసేసుకో, అసలు లేట్ చేయొద్దు, లేట్ చేయొద్దు.
వెంటనే, ఎస్, అస్సలు లేట్ చేయకూడదు.
ఎందుకంటే తర్వాత తర్వాత మనము మెల్లగా అప్పుడు అడ్జస్ట్, ఎందుకంటే భారతీయ స్త్రీ కొంచెం ఉంటాయి.
<laughs>
అవును, నా డౌట్ ఒకటి, మీ ఫ్యామిలీ ఎంత ఆర్థడాక్స్, ఫ్యామిలీ ఎంత కూడా అమ్మని చూస్తే కూడా ఎప్పుడు నిండు చీర కట్టుకుని చక్కగా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
మీరు కూడా మోడర్న్ డ్రెస్సెస్ వేసుకుంటారు, కానీ ఎక్కువ చీరలని కూడా ఎక్కువ ఇష్టపడతారు కదా.
అవును. యాహ్! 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 హ్మ్.
మ్మ్, మీరు కూడా స్టైలిస్ట్ అన్ని విధాలుగా, అన్ని మీరు కూడా మ్, అన్ని ఏదో కొత్త కొత్తగా ట్రై చేస్తుంటారు.
హ్మ్. కరెక్ట్.
బట్ మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలని ఎక్కువగా గౌరవించాలి కదా.
అవును.
నా ఇష్టం, నాకు నచ్చినట్టు వేసుకుంటాను, ఎందుకు అలా చెప్పారు మీరు? అంటే మనం కొన్ని చేయాలి కదా, నేను అందుకే అడిగా.
<laughs> లేదు లేదు. అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఆహ్, ఆ మనసులో ఉండాలి. ఇప్పుడు నేను పూజలు చేయడము లేకపోతే ఆ!
చేస్తారా పూజలు?
ఇప్పుడు శ్రావణ మాసం, ఇప్పుడు ఆషాఢ మాసం వస్తే గోరింటాకు పెట్టుకోవడము, అవన్నీ ట్రెడిషనల్‌గా అవి ఎలాగో చేస్తూ ఉంటాం. There is should be a balance అంట. ఇప్పుడు నేను యూఎస్ వెళ్ళాను అనుకో, నేను డెఫినెట్‌గా షార్ట్ క్లోత్స్ వేసుకుంటాను, నాకు ఇష్టమైన క్లోత్స్ వేసుకుంటా.
ఉమ్. అవును, ఓకే. రోమ్ ఎక్కడికి వెళ్తే అక్కడ రోమ్ లైక్ రోమ్ అంటారు, రోమ్లో ఉంటారు.
యాహ్! యాహ్! అంతే. థాయిలాండ్ వెళ్తే నేను మరి స్విమ్ వేరే వేసుకుంటా.
ఓకే,
ఎందుకంటే ఆ స్విమ్ వేర్ ఎందుకు చేశాడు, బీచ్లో ఎంత ఇసుకొచ్చినా ఈజీగా ఉంటుంది వాష్ చేసుకోవడానికని స్విమ్ వేర్ క్రియేట్ చేశారు. మన కన్వీనియన్స్ కోసం కొన్ని బికినీలు కానీ స్విమ్ వేర్ కానీ క్రియేట్ చేసేస్తే నేను ఏమంటా అంటే తప్పులేదు అవి వేసుకోవడంలో. ఆ, ఆ ఫోటోలు కూడా ఎక్కడ షేర్ చేయను.
గ్లామర్ వరల్డ్ లో ఉన్నారు కాబట్టి అది షేర్ చేయనంత వరకు ఓకే, మీ పర్సనల్ అది.
ఆ, ఆ, నేను ఎక్కడ ఫ- ఆ ఫొటోస్ కూడా షేర్ చేయను. అండ్ ఇప్పుడు కొంచెం it is మొన్న అనంత్ శ్రీరామ్ గారు ఒకటి చెప్పారు, ఆమ్, చూసే ఇప్- ఆ అమ్మాయి వేసుకునే డ్రెస్ ఆ అమ్మాయి క్యారెక్టర్ని డిసైడ్ చేయదు, చూసే నీ కళ్ళు నీ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది అని.
కళ్ళ
So so I I don't I don't any anybody can wear anything.
కానీ ఇప్పుడు కొంత మీరు చెప్పినట్టుగా మీ మీ ఇష్టం, మీ పర్సనల్ డ్రెస్సింగ్ అంతా, but ఫో ఫొటోస్ని షేర్ చేయనంత వరకు పబ్లిక్ సంబంధం లేదు.
Yeah yeah yeah
అవి షేర్ చేసినాక మనం మీమ్స్కి వాటికి వీటికి గురవుతాం.
అవును. ఆ,
సో అది చేయట్లేదు కాబట్టి ఇది ఇప్పుడున్న స్- మీరు వీటిలో ఉన్నారు కాబట్టి ఈ యంగ్ జనరేషన్కి అంతా ఇది అలవాటైంది.
యా యా అవును
సో దాన్ని మేమైతే వేసుకోమని చెప్పాం, మీరు నిండుగా ఉంటే నాకు నచ్చుతారు జనరల్గా.
అవును. అదే. ఆ, అంటే యా యా శారీస్ వేసుకున్నప్పుడు శారీస్ వేసుకుంటాను, ఖచ్చితంగా వేసుకుంటా. బట్ షార్ట్ క్లోత్స్ వేసుకున్నప్పుడు సమ్మర్లలో షార్ట్ క్లోత్స్ స్లీవ్లెస్ కామన్ కదా ఇప్పుడు.
అవును,
బట్టలు అనేవి మన సౌకర్యం.
మీరు డిజైనర్ కదా?
ఎ- అంటే కొంచెం యా యా కొంచెం ఫ్యాషన్ అవన్నీ ఫాలో అవుతూ ఉంటా.
Okay okay.
Yeah yeah
ఎవరు మీకు బాగా అందులో?
సో ఇప్పుడు డిజైనర్స్ అంటే ఇప్పుడు డిజైనర్స్ అని కాదు, నాకు జనరల్గా స్టైలింగ్ ఎవరిది ఇష్టం అంటే ఆమ్, దీపికా పడుకొనేది చాలా ఇష్టం, ఆలియా భట్ ఇష్టం, తర్వాత తాప్సీ పన్ను.
ఓకే.
ఆ, తాప్సీ పన్ను స్టైలింగ్ కూడా చాలా ఇష్టం నాకు.
తాప్సీ పన్ను కూడా బాగుంటుంది. ఎస్ ఎస్ మంచు లక్ష్మి గారు?
మంచులక్ష్మి గారు oh very nice, very nice clothing.
ఆవిడ బాగుంటుంది స్టైలింగ్, అందుకే అడిగాను మిమ్మల్ని.
చాలా చాలా బాగుంటుంది స్టైలింగ్. ఆవిడ మేకప్ కూడా చాలా ఆన్ పాయింట్ ఉంటుంది.
Yes yes yes
Yeah, so so I feel like yeah styling is very important ఎక్కడికి వెళ్ళినా.
మీ మదరే కదా మీ స్టైలిస్ట్ ఫస్ట్?
ఫస్ట్ చిన్నప్పుడంతా మా అమ్మే సెలెక్ట్ చేసేది బట్టలు.
ఎస్, బాగా మంచి సెలెక్షన్ ఆమె.
మంచి సెలెక్షన్. మా మా అమ్మ మంచి స్లీవ్లెస్లు, షార్ట్ డ్రెస్సెస్ కూడా సెలెక్ట్ చేసేది. సో నేనేమంటా అంటే మా అమ్మకి లేని ప్రాబ్లం నీకేంటి అంట ఇప్పుడైతే. సో యా, సో
కానీ అమ్మ అమ్మ చాలా మీకోసం చిన్నప్పుడు మిమ్మల్ని తీసుకొని కాంపిటీషన్స్కి కేరింగ్గా అట్లా రెండు ఇట్లా ఇద్దరిని ఇలా పట్టుకొని వెళ్ళి, మీరు ఫస్ట్ ఫస్ట్ కాంపిటీషన్ ఎందులో పాల్గొన్నారు?
యా, అవును. ఫస్ట్ కాంపిటీషన్ వచ్చి జీ సరిగమప.
ఉమ్.
సారీ, జీ సరిగమప కన్నా ముందు ఓకే ఓకే కాదు కాదు, అది తర్వాత.
పాడుతా తీయగా అనుకుంటాను.
యాక్చువల్లీ టూ థౌజండ్ ఫైవ్లో శ్రీరామ్ దాస్ సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
శ్రీరామ్ దాస్ సినిమా రిలీజ్ అయ్యి అప్పుడే కొత్తలో వచ్చి, అప్పుడే మేము హైదరాబాద్కి వచ్చాం, కొత్త అనమాట. సో శ్రీరామ్ దాస్ చాలా పెద్ద album, fourteen songs fifteen songs, చాలా ఎక్కువ పాటలు. సో దానికి మ్యూజిక్ సంగీత ఉత్సవాలని పెట్టారు కాంపిటీషన్.
అవును,
ఓన్లీ ఆ సినిమా పాటలే పా రికార్డ్ చేసి వాళ్ళకి క్యాసెట్ పంపించాలి.
పాడాలి, ఓకే.
అన్నపూర్ణ స్టూడియోస్ మా టీవీ క్యాసెట్ పంపించాలి.
అవును, ఆ.
వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్నాక నేలకొండపల్లి అన్నమయ్య పుట్టిన ఊర్లో ఫస్ట్ సెమీస్ అయ్యాయి.
వెళ్ళాలా? ఉమ్.
దాని తర్వాత ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోస్లో ఫైనల్స్ అయ్యాయి. సో సెమీస్లో నేను మా అక్క అల్లా శ్రీరామ పాడాం. సో సెలెక్ట్ అయ్యామన్నమాట, ఫైనల్స్కి వెళ్ళాం. ఫైనల్స్లో ఎక్కువ మంది అయిపోయారు కంటెస్టెంట్స్. ఒకళ్ళు మీ ఇద్దరిలో ఒకళ్ళే పాడాలంటే మా అక్క పాడింది అనమాట.
ఓ
సో మా అక్కకి కన్సలేషన్ ప్రైజ్ వచ్చింది. So that's our first competition.
ఆ. Okay.
అప్పుడే first time you know Raghavendra Rao గారిని, తర్వాత నాగార్జున గారిని, తర్వాత కీరవాణి సార్ని ఫస్ట్ టైం లైఫ్లో.
<laughs> ఎంత నీ వయసు అప్పుడు?
నేను టూ థౌజండ్ ఫైవ్ అంటే eleven years, yeah ten ten eleven years, too young.
Okay. ఉమ్, ఉమ్.
So that's the first time మేము ఈ స్టార్స్ అందరినీ చూడడం దూరం దూరంగా. అప్పట్లో చిన్న కెమెరా ఉండేది శాంసంగ్ది.
ఉమ్, ఉమ్.
మా అమ్మ వచ్చి ఫోటోలు తీసేది.
<laughs>
ఆ రోజుల్లో. మరి తెలియకుండా అలాగ ఫస్ట్ కాంపిటీషన్ అది. దాని తర్వాత జీ సరిగమప, దాని తర్వాత పాడుతా తీయగా.
అవునా? పాడుతా తీయగా కొంచెం యంగ్ నువ్వు బాగా, టీన్స్లో ఉన్నా.
పాడుతా తీయగాకి నేను tenth class.
Teens fifteen
So I was yeah two thousand eleven అది.
ఫిఫ్టీన్.
యా యా టీన్స్లో ఉన్నప్పుడు.
సో అక్క బాగా పాడుతుందా, మీరు బాగా పాడతారు?
అక్క గొంతు నాకు చాలా ఇష్టం.
ఇప్పుడు తను ప్రాక్టీస్ చేయట్లేదు.
హ్మ్.
తను ప్రాక్టీస్ చేస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా పాడుతుంది.